70,000 కోట్ల రూపాయల పనులు కొనసాగుతున్నాయని మంత్రి BC Janardhan Reddy అన్నారు. గత ప్రభుత్వం నాబార్డ్ కింద వదిలిపెట్టినటువంటి పనులు ప్రస్తుత ప్రభుత్వం పూర్తి చేసిందని జనార్దన్ రెడ్డి తెలిపారు. రహదారులను పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి అందుబాటులోకి తెస్తామన్నారు. ఆర్థిక శాఖతో చర్చలు జరిపి రోడ్ల నిర్మాణం చేపడతామని అన్నారు.
ఏదొచ్చినా ఒక మనిషి పరిష్కారం చేయాలి అనేటువంటిది ఏది కూడా ఒక బాధ్యతతో వ్యవహరించే ప్రభుత్వం మాది. మాది బాధ్యత వ్యవహరించే ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా పరిష్కారం చేస్తాము. సమస్యకు పరిష్కారం అనేది కూర్చొని మాట్లాడితే ప్రతిదీ పరిష్కారం తోడవుతుంది.
అంటే ఇక్కడ రైతుల కన్నా సార్, ఇక్కడ రెవెన్యూ వాళ్ళు చేసే మిస్టేక్ వల్ల నిజంగా ల్యాండ్ ఇచ్చినటువంటి రైతులు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఒకే సర్వే నెంబర్లో ఒకదానికి ఏమైనా ఇప్పుడు 76 లక్షలు అట్లా వేస్తున్నారు, పక్కన ఉన్న దానికి ఏమైనా 8 లక్షలు 9 లక్షల రూపాయలు వేస్తున్నారు. అటువంటి కేసులు ఎక్కువ హైకోర్టులో కానీ కలెక్టర్ దగ్గర ఆర్బిట్రేషన్లో కానీ ఎక్కువగా పెండింగ్లో ఉన్నాయి.
మీరు చెప్పింది ఖచ్చితంగా నిజంగా కూడా నా దృష్టికి కూడా వచ్చినాయి. ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని కొన్ని ల్యాండ్లలో కొంతమంది కల్టివేటర్ లేకుండా కమర్షియల్గా ల్యాండ్ అక్విజిషన్లు ఉన్నప్పుడు వాళ్ళు ల్యాండ్ కన్వర్షన్ చేసి ఉంటారు. ఈరోజు నా ల్యాండ్ కన్వర్షన్ చేయించుకొని నేను కమర్షియల్గా ఏదైనా ఒక ప్లాట్లు వేసుకోవాలనో లేదైనా లేఅవుట్ చేసుకోవాలనో ఇండస్ట్రీ కట్టాలని మేము పెట్టుకొని ఉంటాము. అది అవతల చిన్న రైతుకు తెలిసిండదు. ఇక్కడ వేసిన తర్వాత కన్వర్షన్ అయిపోయిన తర్వాత కన్వర్షన్ అనేది ఒక గ్రౌండ్ రూల్ ఉంది. ఏది ఎటువంటి సమస్య వచ్చినా.